అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి ఇది అందరూ ప్యానిక్ అవుతున్న సిచ్యువేషన్ గురించి మాట్లాడదామండి. ఎంపాక్స్ అంటే యాక్చువల్లీ మంకీ పాక్స్ అండి. కాకపోతే WHO వాళ్ళు ఈ ఎంపాక్స్ని మంకీ పాక్స్ అని పిలవద్దని చెప్పేసి ఒక పిలుపునిచ్చారు. సో దాన్ని గౌరవించి మనం ఎంపాక్స్ అనే మాత్రమే మాట్లాడదాం. చాలామంది దీని గురించి ప్యానిక్ అవుతున్నారండి. ఓ my God, ఇప్పుడు ఇది ట్రాన్స్ఫర్ అయిపోతుంది, ఇంకా ప్రపంచంలో అంతా మళ్ళీ ఇంకొక లాక్డౌన్ వచ్చేస్తుందేమో, అమ్మో China లో వచ్చేసింది అంటున్నారు, ఇండియాలో ఏయో కేసులు వచ్చేసి అంటున్నారు అని చెప్పేసి ప్యానిక్ అవుతున్నారు. సో మీరు ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. ఇండియాలో 0 కేసెస్ అండి. నేను ఇది ఇండియాకి సంబంధించిన అదే కొన్ని వెబ్సైట్ని చెక్ చేసి ఇంకా కొంత తెలిసిన సోర్స్ ద్వారా తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ఇది. ఇండియాలో 0 కేసెస్ మాట ఇప్పుడు దాకా. సో దేని గురించి ప్యానిక్ అవ్వకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఏంటంటే అసలు ఈ ఎంపాక్స్ ఏంటి అని చెప్పేసి మీకు ఇప్పుడు కొంచెం కొంచెం వివరిస్తాను. ఈ ఎంపాక్స్ కూడా ఈ చికెన్ పాక్స్, స్మాల్ పాక్స్ ఈ జాతికి చెందినమాట. అంటే అమ్మోరు పూనింది ఇలా అంటారు చూడండి చిన్నపిల్లలకి, అలాంటి జాతికి చెందిన వైరస్ అన్నమాట ఇది కూడా. ఇది మ్యూటేట్ అవుతుందా ఇలాగా ఇది ఈ వైరస్ ఉంది కదా మన కరోనా వైరస్, దీనిలాగా ఇది మ్యూటేట్ అవుతుందా అంటే అవే అవకాశాలు చాలా 100% ఉన్నాయండి. అవే అవకాశాలు అది 99% ఉన్నాయి అవే అవకాశాలు. సో ఎందుకంటే వైరస్ అనేది మ్యూటేట్ అవుతానే ఉంటుంది, అది ఎప్పుడూ ఒకనొక స్టేజ్లో ఉండదు. అది మ్యూటేట్ అవడం వల్లే వైరస్ అనే దానికి ఎవరు కరెక్ట్ చికిత్స చేయలేరు, ఇదే కారణం అండి. కానీ ఈ ఎంపాక్స్ ఇప్పుడు ఎందుకు ఇంతలా వచ్చిందంటే అసలు యాక్చువల్లీ ఇది ఉన్నది ఆఫ్రికా దేశానికి సంబంధించిందండి. చాలామంది చిన్నపిల్లలు చూస్తున్నారు. సో నేను ఎక్కువ ఇది ఎలా ట్రాన్స్ఫర్ అవుతుందని మీకు చెప్పలేను, ఎందుకంటే LD, HL, HD ఇలాంటి కొన్ని అంటే అబ్బాయిలు అబ్బాయిలు పెళ్లి చేసుకోవటాలు, అమ్మాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకోవటాలు, ఇంకా యానిమల్ ఇలాంటి. సో నేను ఎక్కువ మాట్లాడనండి, కొంచెం ఒక పెద్దవాళ్ళు ఉంటే మాత్రం అర్థమై ఉంటుంది. సో ఇదే మెయిన్ రీజన్ యాక్చువల్లీ ఇది ట్రాన్స్ఫర్ అవడానికి. కానీ వేరే వేరే రీజన్స్ ఉన్నాయండి. అంటే వాటర్ మౌత్ వాళ్ళు తాగిన వాటర్ మనం తాగటం, ఇలాంటి ట్రాన్స్ఫర్మేషన్ ఉన్నాయి తప్ప వేరేది కాదండి. అయితే ఇప్పుడు ఎందుకు ఇంత ప్యానిక్ అయ్యే సిచ్యువేషన్ వచ్చిందంటే ఇదివరకే ఉందండి, 1997లోనే ఆల్రెడీ బయటపడింది. దాంతో 2012లో మళ్ళీ కేసెస్ వచ్చాయి వేరే కంట్రీస్లో అండి, ఆఫ్రికన్ కంట్రీస్లోనే 2012లో కేసెస్ వచ్చాయి. మళ్ళీ 2012లో మళ్ళీ ప్యానిక్ వచ్చారు, మళ్ళీ 2024లో మళ్ళీ వచ్చింది. ఏంటంటే ఆఫ్రికా దేశాల్లో ఒక స్వీడన్ అతను ఆఫ్రికాకు వెళ్ళాడు, కాంగోకు వెళ్ళాడు. తను రిటర్న్ అయ్యి వచ్చిన తర్వాత తను పాజిటివ్ వచ్చింది ఇందులో. సో అందరూ ఇంకా ఓకే పాజిటివ్ వచ్చింది ఇప్పుడు కేసు అని, ఎందుకంటే యూరోపియన్స్ వాళ్ళ మైండ్ సెట్ మనకు బాగా తెలుసు కదండి. వాళ్ళు ఏం చేస్తారంటే మనకి ఏషియన్ కంట్రీస్కి ఆఫ్రికన్ కంట్రీస్కి ఏదన్నా జబ్బు ఏదన్నా ఉన్నప్పుడు వాళ్ళు ఏం ప్యానిక్ అవ్వరు. వాళ్ళ దాకా వస్తే తప్ప కానీ వాళ్ళు ఏంటంటే అమ్మో అమ్మో ఇప్పుడు అదైపోతుంది అదైపోతుంది ప్యానిక్ చేసేస్తారు. వాళ్ళు ఏదో ప్రపంచాన్ని కాపాడేస్తాం అన్నట్టు. సో మీరు అంతేమి కంగారు పడకండి. అయితే మన నేబరింగ్ కంట్రీ పాకిస్తాన్, అందులో అయితే 3 కేసులు వచ్చాయండి. అయితే 3 కేసులు వచ్చే ఒక నేబర్ కంట్రీలు కదా, ప్యానిక్ అంటే బార్డర్ కదండి, బార్డర్ అయితే మనకు కొంచెం ప్రాబ్లమాటిక్కే. కానీ ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే ఆ ముగ్గురు వచ్చింది సౌదీ అరేబియా నుంచి.
అంటే సౌదీ అరేబియా నుంచి, అరబ్ కంట్రీస్ నుంచి వచ్చిన ముగ్గురు మాట, సౌదీ అరేబియా అనుకుంటా, అరబ్ కంట్రీస్ అండి యాక్చువల్లీ, ముగ్గురు వచ్చారు. ఆ ముగ్గురికి పాజిటివ్ వచ్చింది. సో ఇక్కడే ఒక కొంచెం ప్యానిక్ సిచ్యువేషన్ వచ్చింది. ఎందుకంటే మన ఇండియాలో కేరళలో చూసుకోండి, కేరళలో అయితే చాలామంది అరబిక్ కంట్రీస్ వెళ్తారు, చాలామంది అక్కడ పనులు చేస్తూ ఉంటారు. ఇంకా ఆంధ్ర నుంచి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి వెళ్ళిన ఉంటారు. సో అంటే అరబ్ కంట్రీస్ కూడా ట్రాన్స్ఫర్ అయితే ఒక అరబ్ నుంచి వచ్చిన వీళ్ళకి వచ్చింది కాబట్టి అరబ్ నుంచి వచ్చే వాళ్ళు వెనక్కి వచ్చే వాళ్ళకి ఏదైనా రిటర్న్ వచ్చే వాళ్ళకి ఏదైనా ఉండొచ్చు అని చెప్పేసి 50-50 ఛాన్సెస్ అని చెప్పేసి మన గవర్నమెంట్ కొంచెం కాషన్ తీసుకుంటుంది, దాని తప్ప ఏం లేదండి. అయితే ఇప్పుడు మొత్తం ప్రపంచ వైడ్గా చూసుకుంటే ఓ 1,00,000 కేసులు ఉన్నాయండి, నిజంగానే ఉన్నాయి 1,00,000 కేసులు. కానీ అంత భయంకరం ఏం కాదు సిచ్యువేషను. ఎందుకంటే అది ఇలా కరోనా లాగా తుమ్మితే వెంటనే పక్కకి వెళ్ళిపోయే టైప్ కాదు అది. జస్ట్ మనం మౌత్ లిక్విడ్ నుంచి ఇలాగా ట్రాన్స్ఫర్ అవ్వాలి, ఏదంటే డర్టీ వాటర్ కానీ ఇంకా కొన్ని చెప్పాను కదండి, వాటి వల్ల కానీ ట్రాన్స్ఫర్ అవ్వాలన్నమాట. అయితే ఇప్పుడు ఏంటంటే దీనికి ట్రీట్మెంట్ ఎలాగంటే దీనికి ట్రీట్మెంట్ లేదండి, ఏ వైరస్కి ట్రీట్మెంట్ ఉండదండి. కాకపోతే మన స్మాల్ పాక్స్ వైరస్, చికెన్ వైరస్కి ఇండియాలో వచ్చినప్పుడు మాత్రం మనం తీసుకున్న ప్రొసీజర్, మన అంటే ఇండియాలో చాలామందికి వచ్చింది కానీ అమ్మోరు పూనింది అంటారు కదండి, అలాగా వాళ్ళ ప్రొసీజర్ ఉంటుంది, మెడికల్ ప్రొసీజర్. ఆ మెడికల్ ప్రొసీజర్నే ఇప్పుడు వీళ్ళు ఫాలో అవుతున్నారు అనమాట, అంతే. అదే మెడికల్ ప్రొసీజర్, దీనికి కొత్తగా అంటూ ఏమీ లేవన్నమాట. అదే మెడికల్ ప్రొసీజర్ మీరు ఫాలో అవుతున్నారు. సో అక్కడ 3 కేసులు వచ్చాయి. ఇంకా యూఎస్లో ఏదో ఒక కేసు వచ్చిందంట, అది కానీ కన్ఫర్మ్ కాదు. ఇంకా స్వీడన్లో అయితే ఈ కేసు వచ్చింది, పాకిస్తాన్లో 3 కేసులు వచ్చాయి. ఇంకా చైనాలో కూడా 0 కేసెస్ అండి. కొంతమంది చెప్పారు అమ్మో చైనాలో మళ్ళీ వచ్చేసిన వైరస్, మళ్ళీ లాక్డౌన్ అని చెప్పేసి. అదేం లేదండి, అసలు ఎవరికి తెలియని కూడా తెలియదండి, కొంతమందికి మాత్రం తెలుస్తుంది అంతే. కాకపోతే ఒక్క చోట మాత్రం కొంచెం ప్యానిక్ ఉంది. ఏంటంటే ఎయిర్పోర్ట్లో వేరే కంట్రీస్ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎయిర్పోర్ట్లో ఒక ప్రొసీజర్ ఫాలో అవ్వాలి అంతే. మీరు ప్యానిక్ మాత్రం కాకండి, ఆ ప్రొసీజర్ మీ గురించే, జస్ట్ చెక్ చేసి ఓకే మీరు పాజిటివా కాదా అని తెలుసుకో, ఒక చిన్న ప్రొసీజర్ అన్నమాట, అది మీరు ఫాలో అయితే చాలు. సో ఎవరు కంగారు పడకండి. ఇది మన ట్రాన్స్ఫరింగ్ ఇంత అదే వేరే వేరే కంట్రీస్కి జర్నీలు చేయడాలు అది ఇది నార్మల్, అదేం పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు, మనం ప్రశాంతంగా చేసుకోవచ్చు. సో కానీ మీరు ప్రికాషన్స్ అయితే మాత్రం ఫాలో అవ్వండి ఏ విషయాల్లో మాత్రం ఖచ్చితంగా. ఈ కొన్ని ఒక 4 మంత్స్ తీసుకోండి, ఇక్కడ నుంచి ఒక 4 మంత్స్ తీసుకోండి. ఆ 4 మంత్స్ ప్యానిక్ అంతా పోతుందండి. నాకు తెలిసినంత వరకు నేను ఇప్పుడు దాకా మీకు చెప్పిన వైరస్ల గురించి ఏది తప్పు కాలేదు, ఇది కూడా తప్పు కాదండి. ఒక 4 మంత్స్లో మొత్తం అంతా సెట్ రైట్ అయిపోతుంది. మన గవర్నమెంట్ ఈ టైంలో కొంచెం కొంచెం స్ట్రిక్ట్గా ఉండి ఇలా చేస్తే మాత్రం మొత్తం అంతా సర్దుకుంటాయండి. సో దీని గురించి ఈ వీడియో తీశానమాట. ఇంకా మీరేమైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలా అది ఇది అంటే చెప్తానండి, మీకు ఇంకో వీడియో చేస్తాను. కాకపోతే మరీ నేనేదో లెంత్గా సాగదీసి చెప్పడం కన్నా మీ ప్యానిక్ అయ్యే వాళ్ళ గురించి చెప్పడం గురించి ఇది తీశానమాట. చూడడానికైతే వైరస్లు వచ్చేసి మామూలు మామూలు సిమ్టమ్స్ ఉంటాయండి. బాడీ మీద ర్యాషెస్ రావడం, కొన్ని బొబ్బలు రావటం, అందులో పస్ ఫామ్ అవటం లేదా వామిటింగ్స్ రావటం, ఇదే తుమ్ములు, దగ్గులు, ఇంకా తలపోటు, ఫీవర్, ఇదంతా వైరస్ కొన్ని అన్ని రూపాలు ఇందులో ఉంటాయి. ఇంకా ఎక్స్ట్రాగా ఏంటంటే బాడీ మీద పస్ అది ఫామ్ అవటం, ఇది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఇంకా మీకు ఏమన్నా రాజేష్ గారు నాకు ఇది కావాలి, ఇది కావాలి అన్న, ఇది కావాలి, ఏదన్నా మీరు అడగాలనుకుంటే మాత్రం కింద కామెంట్లు అడగండి. మీకు సరైన విధంగా మీరు అడిగిన క్వశ్చన్లు అన్నిటికీ కరెక్ట్గా సమాధానం చెప్తాను. కానీ ప్రస్తుతానికి మాత్రం దీనికి ట్రీట్మెంట్ లేదండి. జస్ట్ ఒక చికెన్ పాక్స్కి వచ్చిన అదే ట్రీట్మెంట్ని దీనికి కూడా చేస్తున్నారు. సో మీరు ఎవరు కంగారు పడకండి, ఎవరు ప్యానిక్ కాకండి. అండ్ ఎవరైనా ట్రాన్స్ఫర్ వచ్చి ఎవరైనా వేరే కంట్రీస్ నుంచి ఎవరైనా వస్తే ఒకవేళ మీరు కానీ చెకప్లు చేయించుకోకపోతే మాత్రం జస్ట్ ఒక్కసారి మీ గురించే ఒక్కసారి చెకప్ చేయించుకోండి, అంతే. దాని మించి ఏం లేదండి. ఇది మ్యాక్సిమం రాదండి, ఎవరికి వచ్చే సీన్ కూడా లేదు. కాకపోతే మన ప్రికాషన్లో మనకు ఉండటం మంచిది. ఎందుకంటే చాప కింద నీరులాగా ఫామ్ అయింది ఒకసారి, అది దానిని కరోనా నుంచి బయటపడడానికి 5 సంవత్సరాలు నాశనం అయిపోయాయి చాలామంది జీవితాలు. సో ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రాకూడదని ప్రార్థిద్దాం. సో మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, మళ్ళీ మన అడ్వెంచర్స్లోకి వెళ్దాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ ఇలాంటి కాన్సెప్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు రాజేష్, జై హింద్.